అమరావతి S R M విశ్వవిద్యాలయం వేదికగా రెండు రోజుల పాటు నిర్వహించిన గ్రీన్ హైడ్రోజన్ సదస్సు ముగిసింది. చివరి రోజు గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్పై సదస్సులో పాల్గొన్న నిపుణులు తమ అభిప్రాయాలను వెల్లడించారు. అందరి అభిప్రాయాలతో డిక్లరేషన్ సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపించారు. గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్పై మరో రెండు రోజుల్లో ప్రభుత్వం జీవో ఇవ్వనుందని సదస్సు కన్వీనర్ డాక్టర్ నారాయణరావు తెలిపారు. గ్రీన్ హైడ్రోజన్ ధర తగ్గించాలని విద్యావేత్తలు, శాస్త్రవేత్తలు, పారిశ్రామికవేత్తలతో కమిటీ వేసి పరిశోధనలు నిర్వహించాలనే అభిప్రాయాలు వచ్చాయి. అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీకి ఇన్నోవేషన్ సెంటర్ నిర్మించాలని, రాష్ట్రంలోని మూడు ప్రాంతాల్లో దీనికి అభివృద్ధి కేంద్రాలు చేయాలని డిక్లరేషన్లో వెల్లడించినట్లు నారాయణరావు తెలిపారు.
పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా సమావేశమై హైడ్రోజన్ సంబంధిత సంస్థల్ని నెలకొల్పమని సజెస్ట్ చేశారు. రెండు ఎంఓయూలు సైన్ అయ్యాయి. ఒక ఇన్నోవేషన్ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేసి గ్రీన్ హైడ్రోజన్ టెక్నాలజీస్ని డెవలప్ చేయాలని, గ్రీన్ హైడ్రోజన్ కాస్ట్ కిలోగ్రామ్ నాలుగు వందల నుంచి సుమారుగా రెండు వందలకు తీసుకురావాలని, వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో hydrogen powered car, hydrogen powered train develop చేయాలనే ఉద్దేశాలతో ఇన్నోవేషన్ సెంటర్ స్థాపిస్తాం. ఈ రోజు కానీ సోమవారం కానీ ఈ డిక్లరేషన్ జీవో ఇష్యూ అవుతుంది. పారిశ్రామికవేత్తలు, శాస్త్రవేత్తలు అందరూ కలిసి ఈ గ్రీన్ హైడ్రోజన్ ఇనిషియేటివ్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు.